హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా దేవుణ్ణి. చూడండి, ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనమైతే ఇప్పుడు చాలా రోజులు దీపం ముట్టియకుండా ఉన్నప్పుడు అయితే మొత్తం జిడ్డు జిడ్డు అయిపోతూ ఉంటాయి కదా పూజ సామాన్లు అయితే. అలాంటప్పుడు అయితే మనం ఎంత ఏది పెట్టి కడిగినా కానీ ఆ జిడ్డు పోదు, తెల్లగా అయితే కాదన్నమాట. అలాంటప్పుడు ఇగో ఇలా చెయ్యండి, తెల్లగా మెరిసిపోతాయి పూజ సామాన్ అయితే చాలా బాగా వస్తాయి. మనము రుద్ది రుద్ది కడగనవసరం లేకుండా చాలా ఈజీగా అయిపోతాయి, తెల్లగా మెరిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఎలా చేశానో చూసేద్దాం రండి వీడియోలకి. ఒక స్టీల్ గంజు అయితే తీసుకున్నాను. తీసుకొని గంజులో హాఫ్ వరకు అయితే వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు లెమన్ అయితే 4 పీసులుగా చేసేసి కట్ చేసి వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక పిరికిడి నిండా దొడ్డుప్పు వేసుకోవాలి. అలాగే నిమ్మపండు సైజ్ అంతా చింతపండు కూడా వేసుకోవాలి. మనం బయట పీతాంబరి కొననవసరం లేదు, ఇలా చేసుకున్నామంటే సరిపోతుంది. అన్నీ మన ఇంట్లో ఉన్న వస్తువులు అన్నమాట. ఇప్పుడు చింతపండు కూడా వేయాలి. వేసి ఒకసారి మంచిగా మరగనివ్వాలి చాలాసేపు అయితే. చూడండి, మొత్తం మసలాలి చాలాసేపు. ఎందుకంటే ఆ నిమ్మపండులో ఉన్న జ్యూసు, చింతపండులో ఉన్న జ్యూసు అన్నీ మొత్తం వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు అయితే మంచిగా మరగనివ్వాలి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది మనకు పని అయితే మనం ఇలా చేసామంటే. చూడండి, ఇగో ఇలా మధ్య మధ్యలో మంచిగా కలుపుకోవాలి మనం. చాలా తొందరగా అయిపోతుంది, తెల్లగా కూడా అయిపోతాయి. ఇది మసలడానికి అయితే టైం పడుతుంది కదా, మనం వాటర్ అయితే ఎక్కువ తీసుకున్నాం కాబట్టి చాలాసేపు అవుతుంది మసలడానికి. ఇప్పుడు వాటర్ ఒకసారి మసలగానే మనం ఒక పిరికి నిండా సర్ఫ్ కూడా వేసుకోవాలి. ఏ సర్ఫ్ అయినా పర్వాలేదు, మనం ఏ సర్ఫ్ యూజ్ చేస్తామో ఆ సర్ఫ్ వేసుకుంటే సరిపోతుంది. సర్ఫ్ వేసుకొని మళ్ళీ మంచిగా మసలనివ్వాలి. మసలనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేసుకొని ఇగో చూడండి, ఇలా ఒక్కొక్కటి ముంచేసుకోండి. ఇదైతే ఎంత తెల్లగా అవుతుంది చూడండి, ముంచి తీయగానే తెల్లగా మెరిసిపోతుంది కదా, అది వచ్చేసి రాగి అన్నమాట. ఇది వచ్చి అయితే ఇత్తడి, రాగి, సిల్వర్ ఏదైనా కానీ ఈ వాటర్లో వేస్తే తెల్లగా అవుతాయన్నమాట. చాలా క్లీన్గా అయిపోతాయి. ఎంత జిడ్డు జిడ్డు ఉన్న పూజ సామాన్ అయినా క్లీన్గా అయిపోతాయి. మళ్ళీ అంత తొందరగా జిడ్డు జిడ్డు అయిపోవన్నమాట మనం దీపం ముట్టించినా కానీ. ఇలా పూజ సామాన్ మొత్తం ఆ వాటర్లో వేసుకొని మంచిగా దాంట్లో ఉన్న లెమన్ అలాగే చింతపండు అదంతా ఉంది కదా, వాటితోనే తోమేసుకొని కడిగేసుకోవాలి. మనం సోపు ఏం పెట్టకపోయినా పర్లేదు, సమ్మర్ సమ్మర్ ఉండేది మొత్తం పోతుంది, తెల్లగా అయిపోతాయి. ఇక చూడండి, దాంట్లో ఉన్న నిమ్మకాయతోనే అలా రుద్దేసుకొని పూజ సామాను మొత్తం కడిగేసుకుంటున్నాను. కూల్ వాటర్లోనే కడిగేయాలి. అన్ని కడిగేసిన తర్వాతనైతే మనం కాటన్ క్లాత్ పెట్టి అయితే మంచిగా తూడ్చేసుకోవాలి. లేదంటే మరకలు మరకలు అయిపోతాయి కదా. తూడ్చేసుకొని ఇంకా పెద్ద తాంబూలంలో వేసి అయితే ఆరబెట్టుకోవాలి. ఇక మనం దీపం పెట్టుకున్నప్పుడు అయితే మనం బొట్టు పెట్టుకొని పెట్టుకుంటే సరిపోతాయి అన్నమాట. మనం తుడవకుండా అలానే పెడితే మొత్తం మరకలు అయిపోతాయి. వాటర్ మనం ఎలా కడిగి పెట్టామో మొత్తం అలానే చుక్కలు చుక్కలుగా మరకలు అయిపోతాయి అన్నమాట. అందుకనే క్లీన్గా తూడ్చేసి పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా ఈజీగా అయిపోయింది అన్నమాట. నేనైతే పూజ సామాను తోమాలంటే గంట సేపు అవుతుంది. పూజ సామాను ఒకసారి సోప్ వేసి తోమి, ఒకసారి పీతాంబరి పెట్టైనా, లేదంటే మళ్ళీ చింతపండు ఏది పెట్టైనా తోమాలంటే చాలా టైం పడుతుంది. ఇలా చేశాను. 10 నిమిషాలలో ఎన్ని పూజ సామాన్లు అయినా తోమగలుగుతాం మనం. చాలా క్లీన్గా తెల్లగా మెరిచిపోతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి మన వీడియో నచ్చిందంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోతో మేము ముందుకు వచ్చేస్తాను. Bye bye.